అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ముప్పై ఒకటవ భాగం. రచయిత మోక్ష గారు. Mint green and peach colour half శారీలో లూజ్గా వదిలేసిన జుట్టులో చక్కగా విరిసిన మల్లెపూల దండ, నుదుటిన మొత్తం అంటిన కుంకుమతో సాంప్రదాయంగా రెడీ అయి వచ్చిన లిల్లీనే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు వేద్. ఆ అక్షరాలు చదువుతున్న మను కళ్ళు చిట్లించింది. ఇదేంటి, లిల్లీ క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ అయితే మాత్రం కుంకుమ పెట్టుకోకూడదని ఏముంది, బావ కోసం పెట్టుకొని వచ్చిందేమో అని తనకి తనే సర్ది చెప్పుకొని డైరీ చదవడం కంటిన్యూ చేసింది. ఇంకొక పేజీ తిప్పింది మను. లిల్లీకి ప్రపోజ్ చేసిన రోజు వ్యాలంటైన్ డే. What? గట్టిగా ఆ డైరీ క్లోజ్ చేసేసింది మను. దీపావళి తర్వాత వ్యాలంటైన్ డే ఏంటి అనుకుంది. ఆ డైరీని అటు ఇటు కాస్త తిప్పి తిప్పి చూసింది మను. ఆ డైరీ ఇయర్ రెండు సంవత్సరాల క్రితంది. అసలేంటి డైరీ ఒకదానికొకటి పొంతనే లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది. నిజంగా ఈ డైరీ వేద్ రాసిందేనా అని అనుకుని ఆ డైరీలో పేజీలన్నీ అటు ఇటు తిప్పి చూసింది. ఇది వేద్ డైరీ అని చెప్పడానికి ఎక్కడ స్పెసిఫికేషన్స్ అయితే లేవు, కానీ పేరు మాత్రం అదే కదా. అయినా డైరీ అంటే డైలీ రాయాలా, తనకి ఇంపార్టెంట్ డేస్ రాసుకున్నాడేమోలే అని భుజాలు తడుముకున్న మను మళ్ళీ చదవడం స్టార్ట్ చేసింది. ఆ రోజు తన షెడ్యూల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్న లిల్లీనే తదేకంగా చూస్తున్నాడు వేద్. అతని చూపులు గుచ్చుకొని లిల్లీ అతన్ని డ్రెస్ సర్దుకొని ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అడిగింది. వేద్ ఆమె ముందుకి చెయ్యి చాచి తన చేతిలో ఉన్న ఆ ప్యాడ్ తీసుకొని అందులో ఉన్న నోట్స్ చూస్తూ ఇదేనా ఈరోజు షెడ్యూల్ అని అడిగాడు. ఎస్ సార్ అంటూ తలూపింది లిల్లీ. వేద్ దాన్ని డిలీట్ చేసి లిల్లీ వంక చూశాడు. లిల్లీ ఆశ్చర్యంగా సార్ ఏమైంది, సరిగ్గా షెడ్యూలింగ్ చేయలేదా అని అడిగింది. వేద్ తల అడ్డంగా ఊపి లేదు లిల్లీ, పొద్దుటే లేచి క్యాలెండర్లో డేట్ చెక్ చేస్తే ఈ రోజు నాకు వేరే పర్సనల్ పనుందని గుర్తుకొచ్చింది, అందుకే ఈ షెడ్యూల్ని క్యాన్సిల్ చేసేశానన్నాడు ఆమె కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ. పర్సనల్ వర్కా, మరైతే వెళ్తున్నారా ఇప్పుడు అని అడిగింది. వెళ్తున్నాను కాదు వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అని అడిగింది. పర్సనల్ అన్నారు కదా సార్ అంది లిల్లీ. నా పర్సనల్ పర్సన్ ఒకరికి నచ్చేలా ఒక గిఫ్ట్ సెలెక్ట్ చేయాలి, వస్తావా అన్నాడు. షూర్ అని భుజాలు ఎగరేసి ముందుకి నడుస్తున్న వేద్ అడుగులో అడుగులు కలిపింది లిల్లీ. వాళ్ళిద్దరూ కలిసి వేద్ కార్లో, డ్రైవర్ కూడా లేడు. వేద్ స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ జ్యువెలరీ షాప్ ముందు ఆపాడు. లిల్లీ ఎప్పుడూ తన జీవితంలో చూడలేదు అంత పెద్ద షాప్. అక్కడ అన్ని రకాల జ్యువెలరీ ఐటమ్స్ చూస్తూ నోరెళ్లబెట్టి నడుస్తున్న లిల్లీ కాళ్ళకేదో అడ్డు తగిలి కిందకి చూసిన లిల్లీకి అక్కడ నమస్తే మేడం అంటూ విష్ చేసిన సేల్స్ గర్ల్ని చూసి ఉలిక్కిపడి ఒక్క అడుగు వెనక్కి వేసిన లిల్లీని వెనుక ఏదో బలంగా తగిలేసరికి వెనక్కి తిరిగి చూస్తే తన వెనుక వేద్. ఏదో ఆలోచిస్తూ వేద్ కంటే ముందే లోపలికి వచ్చేసింది లిల్లీ. ఓ సారీ సార్ అని అంటూ తడబడి వేద్ వెనుక నిలబడి ఈయనకి ఏం కావాలో అడిగి తెలుసుకోండి అని సేల్స్ గర్ల్కి చెప్పింది. నమస్తే సార్ అని వేద్ని చూసి విష్ చేసి ఏం చేస్తారు సార్ అని అడిగింది. డైమండ్ రింగ్ చూపించండి అని అన్నాడు వేద్.
డైమండ్ రింగ్ చూపించండి అని అన్నాడు. ఆమె వేద్ని రింగ్ సెక్షన్ వైపు తీసుకుని వెళ్తూ సైజ్ సార్ అని అడిగింది. మీరే మెజర్ చేయండి అంటూ లిల్లీ చేతిని ఆమె చేతిలో పెట్టాడు వేద్. సార్ అని అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న లిల్లీ నోరు క్లోజ్ చేసి నీకు నచ్చిన రింగ్ సెలెక్ట్ చేయి అని అన్నాడు వేద్. నా కోసమా అంటున్న లిల్లీ ముందు ఒక రింగ్ పెట్టి ఇది నచ్చిందా అని అడిగాడు. "ఉమ్, నాకెందుకు ఇప్పుడు ఇవన్నీ ఇబ్బందిగా అడుగుతున్న లిల్లీ ముందు మోకాళ్ళపై కూర్చొని ఆ రింగ్ తన వేలికి తొడిగి I love you lily అనగానే ఒక్కసారిగా పైనుంచి పువ్వుల వర్షం కురిసింది. ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న లిల్లీ చేతిని తన చేతిలోకి తీసుకొని సుతిమెత్తంగా తన పెదాలు అద్దాడు. ఆ స్పర్శకి ఆ ట్రాన్స్లో నుంచి తేరుకున్న లిల్లీ నవ్వుతూ అతనికి చేతులు చాచి తన ఆహ్వానాన్ని అందించింది. అలా ఇద్దరి ప్రేమ ఒక గాడికి చేరింది. అదంతా చదివిన మను పెదవి విరిచి వ్యాలంటైన్ రోజు డైమండ్ రింగ్ గిఫ్ట్, పెళ్లి చేసుకున్న పాపానికి ఇప్పటి వరకు ఒక చున్నీ కూడా కొనివ్వలేదు అంటూ ఆరు నెలల క్రితం వరకు తనకి వేద్కి జరిగిన సంఘటనలు అన్నీ గుర్తు చేసుకుంది మను. ఇంకొక పేజీ చదువుదామని పేజీ తిప్పిన మను మనసుకు చదవకూడదని అనిపిస్తున్నా ఎందుకో మనసు ఒప్పక ఇంకొక పేజీ తిప్పుతుంటే wow madam, nice love story, ఈ లవ్ స్టోరీ మీదేనా అంటూ నవ్వుతూ పలకరించిన తన కో ప్యాసింజర్ వంక ఒక సీరియస్ లుక్ ఇచ్చి ఆ డైరీని క్లోజ్ చేసి తన స్లింగ్ బ్యాగ్లో దాచేసింది. అసలు కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి దూరమై చాలా రోజులు అయిపోయినా ఆ రోజుకి ఆ రెండు కూడా ఆమెకి గుర్తు వచ్చేసరికి ఎయిర్ హోస్టెస్ ఇచ్చిన ఫుడ్ తినేసి బ్లాంకెట్ని కప్పుకొని వెచ్చగా పడుకుంది మను. ఇటలీలో ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక తన లగేజ్ కలెక్ట్ చేసుకుని ఎయిర్పోర్ట్కి బయటికి వచ్చి కాసేపు అటు ఇటు చూసింది. దూరంగా చెయ్యి ఊపుతున్న తన చిన్నప్పటి ఫ్రెండ్కి బదులుగా హ్యాండ్ వేవ్ చేసి లగేజ్ నెట్టుకుంటూ అవతలికి వెళ్ళింది Manu. Hi Manu, what a sudden surprise అంటూ ఆమెకు ఒక హగ్గిచ్చి సడన్గా వస్తున్నానని కాల్ చేస్తే ఇటలీ టూర్కి వస్తున్నావేమో అనుకున్నానే, కానీ ఇదేంటి ఇంత లగేజ్ వేసుకుని వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగింది తనని. హాయ్ విజ్జు అంటూ బదులుగా తనని విష్ చేసి తన కారులో కూర్చొని విండో నుంచి ఇటాలియన్ని అందరూ పరిశీలిస్తూ నిన్ను మిస్ అయ్యానురా విజ్జు, నీతో కొన్ని డేస్ ఉందామని అంది. Is it? Car drive చేస్తున్న విజ్జు ఆశ్చర్యంగా చూస్తే అయితే మన గోల్డెన్ డేస్ తిరిగొచ్చేశాయా? Late night parties, disco pub, ఆ మ్యూజిక్, what ever అవన్నీ గుర్తొస్తుంటేనే వావ్ మను గూస్ బంప్స్ వస్తున్నాయిరా నాకు అంది విజ్జు. మను ఒక క్షణం విజ్జుని సీరియస్గా చూసి నువ్వింకా మారలేదా విజ్జు అని అడిగింది. అంటే మను అది అప్పట్లో ఇలాంటి వాటికి నువ్వే ఇనిషియేటివ్ తీసుకునేదానివి కదా, అందుకే అడిగాను. అప్పటి వరకు పెద్ద టోన్తో హ్యాపీగా మాట్లాడిన విజ్జు మను సీరియస్నెస్ చూసి తప్పు చేసిన దానిలా తల వంచుకుంది. నీకెన్నిసార్లు చెప్పాను Vijju, we are grown up girls, so మన లిస్ట్లో అబ్బాయిలను టీజ్ చేయడం కూడా యాడ్ చేయమని అని మను అనగానే మను అంటూ తలెత్తిన విజ్జు నవ్వుతూ చూస్తున్న మనుని చూసి you are back రా అని అంటూ మనుకి హైఫై ఇచ్చింది. కార్ విజ్జు అపార్ట్మెంట్ ముందు ఆగింది. కార్ పార్క్ చేసి మను లగేజ్ తీసుకొని మనుతో పాటే అడుగులు వేస్తూ ఉంటే ఇది నీ ఓన్ అపార్ట్మెంటా అని అడిగింది. ఓనా అని వెటకారంగా నవ్వి రెంటల్స్, మన ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్కే వాల్యూ ఎక్కువ ఉంటుందేమో, ఇక్కడ డాక్టర్ అంటే మెడికల్ షాప్ రిప్రజెంటేటివ్ కంటే దారుణంగా చూస్తారంటూ పక్కా అపార్ట్మెంట్లో మొక్కలకి నీళ్లు వేస్తున్న మనిషిని చూసి హాయ్ జార్జ్ అంటూ విష్ చేసింది. హాయ్ విజ్జు అంటూ చేతిలో వాటర్ ట్యూబ్తో బట్టలు మొత్తం తడుపుకున్న తను చూసి మను, విజ్జు ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటూ లోపలికి వచ్చేశారు. మను లోపలికి వచ్చాక కూడా పొట్ట పట్టుకుని పగలబడి నవ్వుతూ, అయ్యో ఎవరే అతను అని అడిగింది. నాలాగే టెనెంట్, ఇండియన్ గర్ల్స్ అంటే చాలా ఇష్టం, నేనంటే పిచ్చి, కానీ వచ్చి మాట్లాడలేడు, అందుకే అప్పుడప్పుడు ఇలా ఫ్లర్ట్ చేస్తుంటానంది విజ్జు. అంత బుద్ధిమంతుడు నీ కలలోనే పడాలా అంది మను. ఆ మాటకి విజ్జు కిలకిలా నవ్వుతూ, ఫారెన్ కంట్రీస్ బాగా అప్డేట్స్ అంటారు, కానీ పాపం వాడికి నాతో మాట్లాడడానికే నెల పట్టిందే. అదే మన ఇండియాలో అయితే ఒక డైమండ్ రింగ్ లాంటి కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చి అమ్మాయిలని ఫ్లర్ట్ చేసేస్తారంది విజ్జు. అది విన్నాక మనుకి వేద్ లిల్లీకి ప్రపోజ్ చేసింది గుర్తుకొచ్చింది. అది తలుచుకోగానే ఒక్కసారిగా మొహమంతా వాడిపోయింది. వేద్ గుర్తుకు రాగానే మాట్లాడుతున్న విజ్జు వంక స్తబ్దుగా చూసి, విజ్జు నిద్రొస్తోందే, నా రూమ్ ఎక్కడా అని అడిగింది. ఫ్లైట్ లాగా ఉంటుందిలే, స్టెయిర్స్ ఎక్కితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది నీ రూమ్ అంది మను లగేజ్ అక్కడే వదిలేసి. మను తన హ్యాండ్ బ్యాగ్ ఒకటి తనతో తీసుకుని వెళ్ళి డోర్స్ వేసుకుని ఆ డైరీ ఓపెన్ చేసింది. ఒక అరగంట పాటు కూర్చొని ఇంకొక నాలుగు పేజీలు తిప్పింది. ఆ లాస్ట్లో నాలుగు పేజీల్లో లిల్లీకి పెళ్ళయిందని, తనని వదిలి వెళ్ళిపోయిందని మాత్రమే ఉంది. ఇందులో ఏది ఒకదానికొకటి పొంతనే లేదు. ఇన్నాళ్ళ తన ఇన్వెస్టిగేషన్ ఏం చేశాడా అని నేను అడుగుతానని ఈ డైరీ చేతిలో పెట్టాడా అని మనసులో అనుకుని ఆనంద్కి కాల్ చేద్దామని తన డయల్ ప్యాడ్ ఓపెన్ చేసింది. కానీ ఇంతలో కిరణ్ కాల్ చేసేసరికి, ఓహ్ వచ్చాక ఇంట్లో వాళ్ళెవరికి కాల్ చేయలేదు కదా అని అనుకుని కిరణ్ కాల్ లిఫ్ట్ చేసింది. హలో మామయ్య, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇప్పుడే వచ్చాను అంది. "ఉమ్, సరే జాగ్రత్త, డబ్బులు ఏమైనా కావాలంటే కాల్ చెయ్యి, ఉంటాను అని ఫోన్ పెట్టైపోతుంటే, ఏంటి అప్పుడే పెట్టేస్తున్నావు, మాట్లాడవా నాతో అని అడిగింది మను. మాట్లాడడానికి ఇంకేముందమ్మడు, కనీసం వెళ్తున్న విషయమైనా వాడికి చెప్పావా? నువ్వు వెళ్తున్న విషయం కూడా వాడికి తెలియదమ్మడు. ఇందాక నా దగ్గరికి వచ్చి నీ ఫోన్ not reachable వస్తోంది ఏంటని అడుగుతున్నాడు. ఇటలీ వెళ్ళిపోయావని చెప్తే వాడు ఎలా ఫీల్ అయ్యాడో తెలుసా? వాడితో పంతానికి పోయి నువ్వు కూడా ఎందుకింత ఫాస్ట్ డెసిషన్ తీసుకున్నావు? ఆరు నెలలు ఆగిన దానివి ఇంకొక ఆరు నెలలు ఎదురు చూస్తే వాళ్ళ మార్పు వచ్చేదేమో. ఎందుకు అమ్మడు ఇలా చేశావు? కడుపులో దాచుకోలేక మనసులో ఉన్నది మొత్తం బయట పెట్టేశారు కిరణ్. మామయ్య జరిగిందేంటో నీకు చెప్పాను కదా, నేనెందుకు వెళ్ళిపోయాను అన్నది. నేను మళ్ళీ వేద్ని ఆ లిల్లీని మళ్ళీ కలుపుదామని మను మాట పూర్తి కాకుండానే కిరణ్ గారు మధ్యలోనే అందుకున్నారు. మనస్విని అని గట్టిగా అరిచి, ఒకసారి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మన లైఫ్లోకి రారు. లిల్లీ వేద్కి గతం, నువ్వు వేద్ ప్రెజెంట్వి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమే ఉంది. మీ ఇద్దరికీ పెళ్లి జరిగింది. మీ ఇద్దరిని విడదీసే హక్కు ఎవరికీ లేదు. మళ్ళీ వేద్ కోసం తిరిగి వచ్చిన లిల్లీకి కూడా అది గుర్తుంచుకో అని అంటూ ఫోన్ పెట్టేశారు కిరణ్ గారు. ఆయనతో మాట్లాడాక మను ఏడుస్తూ అక్కడే నేలపై కూలబడిపోయింది. నన్నెప్పుడు మావయ్య పేరు పెట్టి కూడా పిలవలేదు. అలాంటిది ఇప్పుడు అంత కోపంగా మనస్విని అని పిలిచాడు. నేనేమైనా వేద్కి కావాలని దూరమయ్యానా? తనే కదా నన్ను దూరం పెట్టాడు. నేను తనకి కష్టం కాకూడదని.
ఒక నిమిషం రింగ్ అయ్యి ఆగిపోయాక మళ్ళీ రింగ్ అయింది ఫోన్. ఈసారి వేద్ నుంచే. నా గురించి వర్రీ అవుతూ చేస్తున్నాడేమో, ఒకసారి ఎత్తి మాట్లాడేస్తే సరి అని ఫోన్ లిఫ్ట్ చేద్దాం అని లోపే మను అంటూ విజ్జు బయట నుంచి డోర్ తనడం, గ్రీన్ బటన్ మీదున్న చెయ్యి రెడ్ బటన్ని నొక్కడం, ఆ కాల్ కట్టవడం అన్నీ మనుకి తెలియకుండానే జరిగిపోయాయి. కావాలని కట్ చేశాను అనుకుంటాడా? అనుకోని అనుకుంటే అనుకున్నాళ్లే అని కళ్ళు తుడుచుకొని డోర్ తీయకుండా ఏంటి విజ్జు అని అంది. ఫ్రెష్ అవుతావా? వాష్రూమ్ యూజ్ చేసుకోవాలనుకుంటే నా రూమ్కి రా, లోపల ఫ్లష్ పనిచేయడం లేదు అని అంది. నన్ను కాసేపు పడుకొని విజ్జు, నాకు నీరసంగా ఉంది అని చెప్పి వచ్చి బెడ్ మీద చతికిల పడిపోయింది. కంటి నిండా నిద్ర కరువైన మను ఈవినింగ్ ఎప్పటికో లేచి విజ్జు కోసం వెతికితే గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ కనిపించిన వెంటనే తనని చూసి కళ్ళు నులుపుకుంటూ అటే వెళ్ళింది మను కూడా. పక్క ఫ్లాట్ జార్జ్తో మాట్లాడుతున్న విజ్జు, ఏయ్ లేచావా, జెట్లాగ్ ఉందేమో అని నేనే లేపలేదు ఇప్పటి వరకు అంటూ మనుకి జార్జ్ను చూపించి, Manu my neighbour George and George she is my best friend Manu అంది. మను బదులుగా నవ్వితే జార్జ్ మాత్రం ఒక్కడుగు ముందుకు వేసి hi glad to meet you అని అంటూ చెయ్యి అందివ్వగానే బదులుగా తను షేక్ హ్యాండ్ ఇచ్చింది మను. మను చెయ్యి వదలకుండానే you are looking gorgeous అంటుంటే ఎందుకో అతనిచ్చిన ఆ కాంప్లిమెంట్ తీసుకోలేక ఇబ్బందిగా అతని చెయ్యి వదిలించుకొని విజ్జు I am స్వార్థింగ్, తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. ఓ సారీ, నువ్వు మధ్యాహ్నం కూడా ఏం తినలేదు కదా, come I will cook macaroni for you అని అంటూ ఆమెను తనతో పాటే తీసుకువెళ్ళింది. కిచెన్లో వెళ్తున్న విజ్జుని ఆపి ఏం ఎక్కడున్నాయో చెప్పు నేను చేస్తానని ప్యాన్ తీసి స్టవ్ మీద పెట్టింది. మనుకి అవన్నీ ఎక్కడెక్కడున్నాయో అన్నీ చూపెట్టేసి I have to check my mails, నువ్వు ఇది కుక్ చేస్తూ ఉండు, నేను అవి చూసొస్తానంటూ ఆ కిచెన్ ఎదురుగా ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి తన ల్యాప్టాప్ తెచ్చుకొని మెయిల్స్ చెక్ చేస్తూనే మనుతో మాట్లాడుతోంది విజ్జు. మను, ఈవినింగ్ జార్జ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందట, he invited us, వెళ్దామా అని అడిగింది. ఓకే అని హెడ్ నోట్ చేసి ఎక్కడా అంది. క్రూజ్ షిప్లో, పోర్ట్ గినోవా అంటూ టేబుల్ పక్కనే ఉన్న మను మొబైల్ బ్లింక్ అవ్వడం చూసి కాల్ వచ్చినట్టుంది మను అని అంది. ఎవరో చూడు అని మను అంటుంటే ఎవరో హబ్బీ అంట అంటూ షాక్ అయి మను వైపు చూసి హబ్బీనా మను, నీకు పెళ్ళయిందా అని అడిగింది విజ్జు. ఓ గాడ్ ఓ గాడ్ అని అంటూ కంగారుగా బయటకొస్తున్న మను చేతిలోని లాడిల్ కింద వణికి పడేసరికి అది వేడిగా ఉందేమో అది మను పాదాన్ని ముద్దాడింది. అమ్మా అని అరుస్తూనే వచ్చి విజ్జు చేతిలో ఫోన్ లాక్కొని ఆ కాల్ని కట్ చేసి విజ్జు మొహంలోకి చూసింది. ఇద్దరిలో కాసేపు మౌనం. కాలిన మను పాదానికి ఆయింట్మెంట్ పూస్తూ పెళ్ళయ్యిందా అని అడిగింది విజ్జు. మను గట్టుగా నిట్టూర్చి అవును అంది. మరి నన్నెందుకు పిలవలేదు? అసలు మీ హస్బెండ్ ఎవరు అన్నట్టుగానే మీ బావని పెళ్లి చేసుకున్నావా అని విజ్జు అడుగుతుంటే మను సడన్గా తలపైకెత్తి చూసింది. కొంపదీసి బలవంతం పెళ్ళానిది, మీ బావని కాకుండా వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేశారా ఏంటి అని అడిగింది. అవును బలవంతం పెళ్ళే, కానీ నాకు కాదు మా బావకి అంది.
అర్థం కానట్టు చూసిన విజ్జుని చూసి అవును అని తలూపింది. నువ్వు చెప్పింది నాకేం అర్థం కాలేదే అంది విజ్జు. అది అర్థం అవ్వాలంటే మినిమం డిగ్రీ ఉండాలే అని ఒక నిట్టూర్పు విడిచింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి మను ఆ టాపిక్ డైవర్ట్ చేయడానికని ఉండెవరో వచ్చినట్టున్నారు చూసొస్తానని వెళ్ళబోతూ ఉంటే ఏ ఆగు నేను చూస్తానులే అని విజ్జుని తనని ఆపి తనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. కాలింగ్ బెల్ కొట్టారు కానీ బయట ఎవరూ లేరు. పక్కకి పైకి కిందకి చూసిన విజ్జు కాళ్ళ దగ్గర ఉన్న బొకే చూసి చేతిలోకి తీసుకుని దాంతో బలంగా లోపలికి వచ్చింది. ఎవరో బొకే ఇంటి ముందు పెట్టి వెళ్లారు మను, ఒకవేళ మీ బావయ్య ఉంటాడా కన్ను కొడుతూ అడిగింది విజ్జు. ఆ మాటకి మను పగలబడి నవ్వి చచ్చినా అయి ఉండదులే అని కిటికీ నుంచి తొంగి చూస్తున్న జార్జ్ను చూసి నీ రోమియోనే అయి ఉంటాడు అటు చూడు అంది మను. మను చెప్పిన వైపు చూసిన విజ్జు కిటికీ నుంచి తొంగి తొంగి లోపలికి చూస్తున్న జార్జ్ను చూసి చెయ్యి వేవ్ చేసి పర్వాలేదు నేనే ఇనిషియేటివ్ తీసుకోవాలేమో అనుకున్నా, తనే ఒక స్టెప్ ముందుకు వేశాడు. రెడ్ రోజెస్ చాలా బాగున్నాయంటూ వాటిని ప్రేమగా తడిమి టీపాయ్ మీదున్న ఫ్లవర్ వేజ్లో ప్లాస్టిక్ పువ్వులు తీసి వాటిని అందులో పెట్టింది. మను వండటం మొదలుపెట్టిన పాస్తాని విజ్జు ఫినిష్ చేసిచ్చి మరైతే ఈవినింగ్ పార్టీకి వెళ్తాను, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉంటావు కదూ అని అడిగింది. మను క్వశ్చన్ వేస్తూ నన్ను తీసుకువెళ్తానన్నావు కదా అంది. అది ఒక పక్క మనసు బాలేదంటున్నావు, ఇంకొక పక్క కాలు బాలేదు, ఎలా వస్తావు అని అడిగింది. అందుకే వస్తానంటుంది, నైట్కి ఫుల్గా తాగి పడిపోతే అయినా నా బాధ తగ్గుతుందేమో కదా అని. నా మనసు బాలేదు, నా కాలు బాలేదని తెలిసి కూడా నువ్వెలా వెళ్తావు పార్టీకి ఆ అని అంటూ అంది. నేను ఎంజాయ్ చేసేదే ఈ వీకెండ్స్, నీకోసం నచ్చిన సాక్రిఫైస్ చెయ్యను అని చేతులు ఊపుతూ వెళ్ళి రెడీ అవ్వు అయితే జార్జ్ పిక్ చేసుకుంటానన్నాడు మనల్ని అని అంది విజ్జు. కథ కొనసాగుతుంది. మరి వేద్ని వదిలేసి దూరం వచ్చేసిన మను ఇప్పుడు వేద్ని ఆలోచనల్ని వదిలించుకోవాలని చూస్తుంటే అది మను వల్ల అవుతుందంటారా? మరి లిల్లీ రాసినట్టు ఉన్న ఆ డైరీ నిజంగా అది వేద్ లిల్లీల ప్రేమ కథేనా? మరి వేద్ మను దూరంగా వెళ్ళిపోయినందుకైనా తన మనసులో ఉన్న ప్రేమని తెలుసుకుంటాడా లేదా? తర్వాత ఏం జరగబోతోంది? మను వేద్ల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.